నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పేద ప్రజల కోసం తన ప్రాణాలను మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగా అర్పించాడని, ఆయన మృతి చెందిన పేదల హృదయాల్లో ఉండిపోయాడని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ అన్నారు. శుక్రవారం బందరు మండలం కానూరు గ్రామంలో రంగా విగ్రహానికి గోపు సత్యనారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దివి Mahesh, Puppalakonda, K Subbaiah, CH Narasimharao, V Jagadish, Joji, Raju తదితరులు పాల్గొన్నారు. ప్రజాదర్బార్ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా పరిడవిల్లుతుందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. శుక్రవారం పెడన పట్టణంలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఆయన ప్రజాదర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాదర్బార్లో వచ్చిన అర్జీల సత్వర పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామన్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రజాదర్బార్కు తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించుకుంటున్నదన్నారు. కాగా ఎమ్మెల్యే అధికారులతో ఫోనులో మాట్లాడి అక్కడికక్కడే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపారు. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క ఉద్యోగి నష్టపోకుండా ఉండాలని ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తున్నామని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. శుక్రవారం తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను సీఎం చంద్రబాబు పరిష్కరించి ఉద్యోగుల కుటుంబాలలో వెలుగులు నింపారన్నారు. మెడికల్ ఆన్ఫిట్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రత్యామ్నాయ విధులు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఆర్టీసీ బోర్డులో ప్రతిపాదించిన విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లామని, సీఎం వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు. కృష్ణాజిల్లా పోలీసు హెడ్ క్వార్టర్స్లో శుక్రవారం ఈగల్ కేసులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఈగల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ వివిధ అంశాలపై శిక్షణా తరగతులు నిర్వహించారు. NPS act, search seizure, sampling, drug destruction ప్లాంట్లో దహన ప్రక్రియలు, operation Garuda, operation Chaitanyam, safe campus zone తదితర అంశాలపై ఇన్స్పెక్టర్ రవికుమార్ వివరించారు. ఈ కార్యక్రమంలో డిసిఆర్బీ ఇన్స్పెక్టర్ పెద్దిరాజు, ఈగల్ సిబ్బంది కె బాలకృష్ణమూర్తి, మురళి, ఇతర పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో స్థానిక రేవతి సెంటర్ నందు స్వర్గీయ వంగవీటి మోహన రంగా 37వ వర్ధంతి కార్యక్రమం రాధారంగా మిత్రమండలి ఆంధ్ర, తెలంగాణ అధ్యక్షులు, జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగినది. ముందుగా ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, బండి రామకృష్ణ రంగా విగ్రహానికి గజమాలను అలంకరించి ఘనంగా నివాళులు అర్పించినారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోపు సత్యనారాయణ, వాలిశెట్టి తిరుమలరావు, కుంచే నాని, బంగారపు షాపు మల్లిగారు, సమ్మెట పుష్ప బడుగు ఉమాదేవి, వన్నెంరెడ్డి కుమారి, నాగమణి, మోకా మల్లిక, కొక్కు ప్రభావతి, జూపూడి శాంతాకుమారి, లంకే నారాయణ ప్రసాద్, ఇలియాస్ భాష, మత్తి వెంకటేశ్వరరావు, వల్లభశేఖర్, మాదివాడ రాము, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, విన్నకోట సుబ్బారావు, వాలిశెట్టి మల్లి, నిడదవోలు శ్రీనివాసరావు, మట్టా దత్తుడు, బాకీ విజయ్ కుమార్, కటకం ఆంజనేయులు, గుమ్మడి విద్యాసాగర్, వెన్న నాగపణి రాజ్, చలమలశెట్టి మల్లేశ్వరరావు. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా రంగా గారి అభిమానులు, రాధా Rangaa మిత్రమండలి కమిటీ సభ్యులు, మహిళలు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు.
మచిలీపట్నంలో కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మచిలీపట్నంలో పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కీర్తిశేషులు మా అన్నగారైన వంగవీటి మోహన రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా మచిలీపట్నం రేవతి సెంటర్లో విగ్రహ కమిటీ సభ్యులు 10 మంది ఆనాడు కట్టామండి విగ్రహాన్ని. ఆ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాధారంగ మిత్రమండలి రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా నేను, మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. మరి దీనికి ముఖ్య అతిథిగా మా సోదర సమానులైన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే మా అన్నగారైన కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే బండి రామకృష్ణ గారు, అలాగే ఇంకా కొంతమంది పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన రంగా గారి అభిమానులందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి ఈ రోజున చెప్పుకుంటే మరి ఆయన చేసిన సేవలను ఈ రోజున అన్ని చోట్ల కూడా రంగా గారి వర్ధంతి కార్యక్రమాలు నేను రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా ఉండి మొన్న పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారి మద్దతు తెలియజేసి మేము జనసేనకు మద్దతులో ఉన్నాం, కూటమికి సపోర్ట్లో ఉన్నాం. అలాగే నేను రెండు రాష్ట్రాల్లో 42 నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పాటు చేసి ఈ రోజు వరకు మహిళా కమిటీ ఎవరు కూడా వేయలేదు. రాధారంగా మిత్రమండలి కృష్ణా జిల్లా మహిళా కమిటీ, పట్టణ కమిటీ, స్టేట్ కమిటీలో ఇద్దరు మహిళలను కూడా పెట్టుకుని నేను మరి ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసి అన్ని కులాల వారిని కలుపుకున్నాను. ఒక కాపులే కాదండి, రంగా గారికి అందరి వాడు, అన్ని కులాల వారిని కలుపుకుని నేను ముందుకెళ్తూ నా యొక్క కార్యక్రమాన్ని నాకు అందరూ కూడా అండగా ఉన్నారు. అలాగే మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏనాటికైనా కానీ పేదల పార్టీ గుండెల్లో ఉన్న వ్యక్తి, ఇప్పటికీ 100 సంవత్సరాలైనా చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన పేరు కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మేము ఈ యొక్క 37వ వర్ధంతి సందర్భంగా మంత్రి గారిని కానీ కొనకళ్ళ నారాయణ గారిని అందరినీ కూడా పెద్దలందరూ కూడా కూటమిలో ఉన్న అందరూ కూడా కలుస్తాం జరిగింది. జిల్లాకి కృష్ణా జిల్లా తీయమని కాదండి, విఎంఆర్ కృష్ణా జిల్లా అని పేరు పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కడప జిల్లాని వాళ్ళు ఎలా పెట్టుకున్నారో విఎంఆర్ కృష్ణా జిల్లా, కొంతమంది తెలియక కృష్ణా జిల్లా తీయటం ఏంటి అన్నారు. కృష్ణా జిల్లా తీయటం కాదండి, విఎంఆర్ కృష్ణా జిల్లా అని పేరు పెట్టాలని మేము కోరుకున్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇంతమంది పెద్దలు వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే ఈ రోజున పేదలకు కూడా అన్నదానం చేయాలని మా కమిటీ సభ్యులందరూ కూడా నాకు సూచించారు. వారి సూచన మేరకు ఈ రోజున సుమారు ఒక 500 మందికి చికెన్తో బిర్యానీ ఏర్పాటు చేశాం. స్వీట్.
రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమం మచిలీపట్నం నవకళ సెంటర్లో ఘనంగా రాష్ట్ర అధ్యక్షులు రాజాంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మ గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆహ్లాదకరం. మనం చూసాం గత 37 ఏళ్ళ మట్టి ఎవరికైనా ఏదైనా వృత్తి ఉంది, ఏదైనా పని, నేను ఉన్నాను, నా ప్లేటర్ పని, ఇంకోటి రమేష్ ఉన్నాడు, రమేష్కి గోల్డ్ కవరింగ్, అలాగే ఎవరి కాళ్ళకు గుర్తులు ఉన్నాయి. ఈయన గుర్తు అంటే ఏం లేదు, రంగా గారి భజన తప్ప ఈయన గుర్తు ఏం లేదు. ఈయన శ్వాస జీవితం పొద్దులేసి దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు హరినామస్మరణ అట్ట చేస్తాడు, రంగా గారి భజన అట్ట చేస్తాడు, అంత భక్తుడు రంగా గారు. అప్పుడే తన ప్రియమిత్రుడు ప్రియ శిష్యుడు ఎవరు ఉన్నారంటే ఈ బుల్లెట్ ధర్మాన్ని గ్రహించి సినిమా షూటింగ్ జరుగుతుంటే ఈయన బుల్లెట్ మీద ఎక్కి షూటింగ్కి వెళ్ళాడు. అంత షూటింగ్ చేసి అంత చేశాడు, అంత ప్రియ శిష్యుడు. ఈ రోజున గత 37 సంవత్సరాల బట్టి రంగా గారి కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్విరామంగా ప్రతి క్షణం ప్రతిరోజు ప్రతి గ్రామం ప్రతి మండలం ప్రతి జిల్లా కూడా తిరుగుతూ తన జీవితం మొత్తం త్యాగం చేసి తన జీవితానంతా కూడా రంగా గారి సేవలోనే గడుపుతున్న ఏకైక వ్యక్తి నాకు తెలిసిన వాళ్ళు బుల్లెట్ ధర్మ. ఇక్కడ మనం చెప్ప డిస్కషన్లో కొన్ని వేల వందల కోట్ల మంది నా కాపుల అభిమానులు ఉన్నారు. వాళ్ళకి నేను ఏం చేయగలను, వాళ్ళు నా జీవితకాలంలో కాపు రిజర్వేషన్ సాధించాలని చెప్పి ఒక జీవితాశయం తనకు కూడా ఉన్నట్టుగా ఆయన ప్రైవేట్ డిస్కషన్స్తో ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ప్రైవేట్ డిస్కషన్ చెప్పారు. బడుగు బలహీన వర్గాల ఐక్యత అభివృద్ధి ఒకటే మాత్రమే కాదు, కాపు రిజర్వేషన్స్ కూడా రంగా గారి జీవితాశయం. మరి ఇవాళ వచ్చిన వక్తలందరూ కూడా బడుగు బలహీన వర్గాలు జీవితాశయం, వాళ్ళ కోసం మనం శ్రమించాలి అని అంటున్న వ్యక్తులందరూ కూడా రంగా గారి జీవితాశయం ఒకటి మాత్రమే కాదు, కాపు రిజర్వేషన్ కూడా ఆయన జీవితాశయం. మీరు ఎవరైతే రంగా గారి ఆశయాలు కట్టుబడి ఉన్నారో, ఎవరైతే రంగా గారి ఆశయాలు ముందు తీసుకెళ్లాలనుకుంటున్నారో, రంగా గారి ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ రాజ్యం స్వరాజ్యం ఆ సామ్రాజ్యం కావాలనుకుంటున్నారో, మీరు అలా రంగా గారి ఆశయాలు ఎవరైతే మీరు స్ఫూర్తితో మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారో అలా స్ఫూర్తిగా తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
కాపు రిజర్వేషన్ లేనిదే సమాజం జరగదు, అభివృద్ధి జరగదు. కాపు సమాజం కాపులకు రిజర్వేషన్ వస్తేనే మనం రంగా గారి జీవితాశయాలను పరిపూర్ణంగా సాధించినట్టు లెక్క. రంగా గారి కాపు రిజర్వేషన్ లేకుండా రంగా గారి ఆ జీవితాశయాలను పరిపూర్ణంగా సాధించినట్టు కానే కాదు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో నా మిత్రుడు కూడా కాపు రిజర్వేషన్స్ పై కూడా ఇప్పుడు రంగా గారి జీవితాశయాలను రంగా గారి ఆశయాన్ని ఎట్లాగో మీరు ముందు తీసుకెళ్తారో మీకు తెలుసు. రంగా గారు మీకు కూడా చాలాసార్లు చెప్పున్నాడు, కాపు రిజర్వేషన్ కూడా మనం సాధించాలి మీకు కూడా చెప్పాడు. కాబట్టి కాపు రిజర్వేషన్ కూడా సాధించాలనే విషయాన్ని కూడా మీరు ముందు తీసుకెళ్లాలని ఆశిస్తూ, కాపు రిజర్వేషన్ కూడా మీరు ముందుకు వెళ్ళండి, పోరాడండి, కూటమి నాయకులతో కూడా దెబ్బలాడండి. మేము ఉన్నాం మీకు అండగా, అండదండగా మేము ఉంటాం.
బాలాజీ గారు జిందాబాద్.
మీ దానికే ఉన్నది ఇది. ఈ బొమ్మ పెట్టి పూలు జల్లింది మాత్రం రంగా గారి ఆశయాలు ముందు తీసుకెళ్ళండి కాదు. కోట్లాది మంది ఆయన అబ్బాయిలు కాపులు ఉన్నారు, బడు బలహీన వర్గాలు ఉన్నారు. బడు బలహీన వర్గాలకి రిజర్వేషన్ ఉన్నాయి, వాళ్ళ కోసం నిరంతరం మనం ఉంటున్నాం. మరి కాపుల కోసం మాట్లాడేది ఎవడు? కాపు సంఘాలే మాట్లాడట్లేదు. కాబట్టి కాపు రిజర్వేషన్స్ కూడా సాధించాలనే ఒక ఆశయం రంగా గారి జీవితాశయాల్లో ఒకటి, అది మాత్రమే మర్చిపోవద్దు. రంగా గారి జీవితాశయంలో ఉన్న కాపు రిజర్వేషన్ కూడా మీరు మాట్లాడాలని. ఈ బిల్లు అయిపోయింది, చట్టం అయిపోయింది, అమలు దగ్గర ఆగింది. ఇది ఎందుకు అమలు చేయట్లేదు ఒక ప్రశ్న మీరు రాష్ట్రాధ్యక్షుడికి అడగండి. మీరు మీ అందరం వెనకాల ఉంటాం. నాకు అవకాశం పెద్దలు ధన్యవాదాలు.
నేను రాధారంగ మిత్రమండలి స్టేట్ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకి స్టేట్ మహిళా కార్యకర్తను. నేను రంగా గారి గురించి చెప్పాలంటే నా బాల్యం అంతా కూడా రంగా గారి సన్నిధిలోనే జరిగింది. వంగవీటి మోహన్ రంగా, కేర్ ఆఫ్ కృష్ణలంక. ఆ కృష్ణలంక నేను పుట్టిన ఊరని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది నాకు. అంతేకాకుండా ఎవరికి ఏ చిన్న సహాయం కావాలన్నా ఆయన నేనున్నాను, మీ వెనకాల నేనున్నాను అని చెప్పిన రోజులు నాకు ఈ రోజు కూడా కళ్ళలో కనబడుతూనే ఉంటాయి. అలాంటి రంగా గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా సరే ఆయన చిరంజీవే. ఆయన ఆశయాలు మనందరి.
ఈ రోజున పేదలకి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా రాధారంగ మిత్రులు ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు నా ఆధ్వర్యంలో మరి విగ్రహ కమిటీ సభ్యులు మరి పేరు పేరున మా పాత కమిటీ సభ్యులందరూ కూడా మధ్య వెంకటేశ్వరరావు కానీ, వన్యవీర ప్రసాద్ కానీ, మరి మరి ప్రతి సభ్యులు కూడా పేరు పేరున, అలాగే మల్లి గారు, ఇలా పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరు మహిళలైతే భారీ ఎత్తున మా కార్యక్రమాన్ని పాల్గొన్నారు. ఇంతమందికి అన్నదానం, మేము చికెన్తో బిర్యానీ పెడుతున్నాం, ఒక స్వీట్ పెడుతున్నాం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేది మా లక్ష్యం. అందుకే పేదవాడికి ఆనందంగా వాళ్ళకి అన్నం పెడుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
స్వర్గీయ వంగవీటి మోహన్ Rangaa 37వ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వంగవీటి రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు ఆధ్వర్యంలో మచిలీపట్నంలోని పార్టీలకు, కులమతాలకు అతీతంగా అన్ని సంఘాలను కలుపుకుని మచిలీపట్నంలోని Rangaa 8 విగ్రహాలు చిలకలపూడి వలంద పాలెం రేవతి సెంటర్, పట్టీలుకొట్టు సెంటర్, కాలేఖాన్పేట, రాజుపేట, బలరాముని పేట, నిజాంపేట లోని విగ్రహాలకు పూలమాలలు వేసి రంగాకి ఘన నివాళులు అర్పించారు. 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి Kollu Ravindra, RTC chairman Konakalla Narayanarao, DCMS chairman Bandi Ramakrishna, Madivada Ramu, Kotte Venkatarao, Valisetti Tirumalarao, Vadlamudi Veeranjaneyulu Chinna, urban bank vice chairman Chowdary, Valisetti Malli, Gurrepati Gopichand, Kosta Murali, నగర టీడీపీ అధ్యక్షులు లోగిశెట్టి స్వామి, నగర జనసేన అధ్యక్షులు గడ్డం రాజు, సాయన శివయ్య, గళ్ల తిమోతి, పినిశెట్టి వేణు, వంక వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్లు వెన్న సురేష్, లంకిశెట్టి నీరజ, చలమల శెట్టి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి చిలకలపూడి సాయిదేవ్, ట్రెజరర్ రాయగిరి నాగబాబు, జాయింట్ సెక్రటరీలు Manepalli Usharani, Appikatla Sunil Kumar, Jammala Venkateswararao, Wilson, Parimi Murali, executive members Rallapalli Gopi, Varudu Srinivas, Ipparthi Chittibabu, Vinnakota Sivadurga, Abbas, Vinnakota Sandhya పాల్గొన్నారు.
Ranga గారంటే కుల మతాలకు అతీతంగా ఆయన ప్రేమిస్తారు. దాదాపు 37 సంవత్సరాలు అయింది మరణించి ఆయన వెళ్ళిపోయినా ఈ రోజు కూడా ఆయన చిరస్థాయిగా గుండెలో నిలిచిపోయి ఉన్నారు. ఆనాడు విజయవాడ మహానగరంలో మరి కొన్ని సామాజిక వర్గాలు పక్కన పెట్టే పరిస్థితి ఆ రోజున అండగా నిలబడి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. మరి ఆయన మన మధ్య లేనప్పటికి కూడా వారి ఆశయాల్ని మరి ఈరోజు రాధా గారు, వారి కుమారుడు రాధా గారు కానీ, వారి కుమార్తె గారు కానీ, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే ఆశించాలని కోరుకున్నారో ఆ అన్ని లక్ష్యాలు చేరే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహించిన ధర్మ గారికి, అలాగే మన శ్రీరామ్ మోహన్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో వారి స్ఫూర్తితో తప్పకుండా Rangaa గారి స్ఫూర్తిలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుందని తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.